అట్లాగా నీ విషయంలో కూడా నువ్వు ఒక టైపులో చేస్తేనే ఒక మాట అంటారు, ఇట్ట అన్నారు కదా అని ఇంకో టైపులో చేస్తే ఇంకో మాట అంటారు. ఒకటే వాళ్ళ నిర్ణయం, నువ్వు ఏది చేసినా సరే వంక పెట్టాలి, నువ్వు ఏది చేసినా సరే తప్పు పట్టాలి, నువ్వు ఏది చేసినా సరే నీకు విసుగు పుట్టించాలి. అప్పుడు నువ్వేం చేయాలి? కూర్చొని కుంగిపోవాలి, కుమిలిపోవాలి, ఏడుచుకుంటూ మొత్తుకుంటూ తిరగాలి, అంతేనా? మరి నువ్వేం చేయాలి? సింపుల్గా చెప్పనా, దులిపేయాలి. స్తోత్రం, హల్లెలూయా. దావీదు చేసిన పని చేయాలి. ఇప్పుడు దావీదు వాళ్ళకి ఫుడ్ తీసుకెళ్ళకుండా ఇంటికాడ ఉన్నాడు అనుకో, ఆ అన్నయ్య వచ్చి ఏమంటాడు? ఎరా యుద్ధానికి పోయాం, సత్యమో బతికామో తెలుసుకునే పని లేదా? తిండి తిప్పలు లేకుండా మలమల మాడుతున్నంత ఆహారం తెచ్చిచ్చే పని లేదా? రాకపోతే అట్ట తిడతాడు. పోయాడు అనుకో, అసలు ఆ చిన్న మందిని వదిలిపెట్టి ఎందుకు వచ్చావురా నువ్వు? ఎందుకు వచ్చావు? యుద్ధాన్ని చూడటానికి కదా వచ్చావు, నీకు మహా గర్వం రా అని. రాకుండా ఇంటికాడు ఉంటే తిడతాడు. ఇట్లా తిడతారు కదా అక్కడికి పోతే అట్ట కూడా తిడతాడు. ఏదన్నా చెయ్యి, తిట్టటమే వాళ్ళ పని. నువ్వు ఏదన్నా చెయ్యి, నిన్ను ద్వేషించటమే వాళ్ళ పని. ఈ శోధనతో కొంతమంది జుట్టు పీక్కుంటా ఉన్నారు. వాళ్ళని సంబంధించి దేవునాత్మ ఈ మాటలు ఎత్తాడు ఈరోజు. ఎందుకు ఇలాగా, ఎందుకు ఇలాగా, ఎందుకు ఇలాగా అని మదన పడే వాళ్ళు ఉన్నారు. జాబ్ చేసే స్థలాల్లో కొంతమందికి ఈ శోధన. నీ పై అధికారి నీ సమకాలీనులందరినీ గౌరవిస్తాడు, నీ ముఖం చూడగానే వాడు ముఖం చిట్లిస్తాడు. మళ్ళీ వాడు ఆస్తులు నువ్వు దోచుకున్నది ఏముండదు, పాడుండదు. నిన్ను చూస్తే ఎందుకో వాడికి అంత ద్వేషం. నీకు ఆశ్చర్యం, అరే మీ ముఖాలు చూసి వాడు నవ్వుతా పెట్టాడు, నన్ను చూసి ఏందిరా వాడు ముఖం అట్లా పెట్టాడు. మీకెవరికి చెప్పని నాకు చెప్తాడు, మిమ్మల్ని ఎవరిని ద్వేషించకుండా నన్ను ద్వేషిస్తాడు. నాకు అర్థమవుతుంది అది ఎందుకది నిష్కారణ ద్వేషం. గుర్తుపెట్టుకో. ఇక్కడ చివరిలో ఒక ఫినిషింగ్ టచ్ చేస్తున్నా, ముగింపు. అలా ఒకవేళ నిష్కారణంగా నువ్వు నిందించబడుతున్నా, ద్వేషించబడుతున్నా, దూషించబడుతున్నా, అవమానపరచబడుతున్నా ఒక్కటి గుర్తుపెట్టుకో. ఎందుకు పనిగట్టుకొని నీ మీద నిష్కారణమైన ద్వేషం వెళ్ళగక్కబడుతుంది అంటే ఒక్కటే, దేవుని ప్లాన్లో, దేవుని ప్రణాళికలో నువ్వు ఉన్నావు, ప్రణాళికలో నువ్వు ఉన్నావు, ప్రణాళికలో నువ్వు ఉన్నావు, దేవుని ఏర్పాట్లో నువ్వు ఉన్నావు, దేవుని ఉద్దేశంలో నువ్వు ఉన్నావు, దేవుని ఆలోచనల్లో నువ్వు ఉన్నావు, దేవుని ఉన్నతమైన ప్రణాళిక నీ మీద ఉంది.
దేవుని ఏర్పాట్లో నువ్వు
నువ్వు దేవునికి ఇష్టడవై, నువ్వు దేవునికి ఇష్టడవై, నువ్వు దేవునికి ఇష్టడవై. అందుకు దయ్యానికి నిష్కారణమైన ద్వేషం అది సంబంధిత వ్యక్తుల్లోకి చొరబడి నిన్ను శోధిస్తుంది.
నేను చెప్పిన భక్తులందరూ కూడా నిష్కారణ ద్వేషానికి గురయ్యారు. కానీ గురైన వాళ్ళందరూ ఏ స్థాయిలో ఉన్నారో మీరు ఒకసారి ఊహించండి. అన్నల చేత ద్వేషించబడ్డాడు నిర్హేతుకంగా, అగ్రస్థానానికి ఎక్కాడు. అదే టైపులో దావీదు అవమానపరచబడ్డాడు, అగ్రస్థానానికి ఎక్కాడు. అదే టైపులో ద్వేషించబడ్డాడు మోషే. అంటే దరిద్రుడు కాకపోతే వీడిని కొడుతున్నాడని ఐగుప్తీయుడిని కొట్టి చంపాడు. మరుసటి రోజు వీడు ఇంకొకటితో గొడవ వేసుకుని వాడు వీడు కలబడుకుంటే మోషే పోయి, అరే తమ్ముడు తప్పురా ఇది అంటే, అన్నా నువ్వు చెప్తే వింటానన్నా, ఎందుకంటే నేను నువ్వు వాడి చేతుల్లోంచి నన్ను కాపాడావు, నువ్వు చెప్తే వింటానన్నా, నిజంగా నీ మాట గౌరవిస్తాను అనాలా. వాడేమన్నాడు తెలుసా? ఓయి మా మీద తీర్పరిగా నిన్ను ఎవడు నియమించను? నువ్వేమన్నా మా మీద తీర్పరివా? ఏదో అటు చూస్తున్నావు, నిన్ను వాడిని చంపినట్టు నన్ను కూడా చంపుతావా ఈరోజు? స్తోత్రం. చివరికి మీరు అన్యాయంగా వాడినే కాపాడితే మరుసటి రోజు వాడే సమస్యను లీక్అవుట్ చేశాడు. ఆ మాట దెబ్బకి ఎస్కేప్ అవ్వాల్సి వచ్చింది మోషే. వాడి దెబ్బకి నలభై సంవత్సరాలు అడి అరణ్యంలో బతకాల్సి వచ్చింది మోషే పోయి. చూసారా? కానీ చివరికి ఏమైంది తెలుసా? నిన్ను మా మీద తీర్పరిగా ఎవడు నియమించాడు అన్న మాట దేవుడిన్నాడు. ఆ మాట అక్షరాల ఆమేన్ అన్నాడు, అంతే. నలభై ఏళ్ల తర్వాత అది నెరవేరింది. పొద్దున మొదలు పెట్టుకొని కూర్చుంటే వాళ్ళకి తీర్పులు తీర్చడానికి సూర్యాస్తమయం వరకు తీర్పులు తీరుస్తూనే ఉన్నాడు. చేస్తాడు తమ్ముడు, చేస్తాడు. ఎగతాళి చేసే వాళ్ళందరి ముందు, నవ్విన వాళ్ళందరి ముందు, హేళన చేసే వాళ్ళందరి ముందు, ద్వేషించే వాళ్ళందరి ముందు నీకు ఉంది సోదరా విందు. సోదరా ఉందే, ఉందే, ఉందే సోదరి, నీకు విందుందే. నా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావు, నువ్వు ఆయన్ని ప్రాణ సమానంగా, ప్రాణం కంటే ఇష్టంగా ఆయన నిన్ను ప్రేమిస్తున్నావు, నువ్వు ఆయనకి ఇష్టమైపోయావు, ఆయన నీకు ఇష్టమైపోయాడు. నువ్వు ఆయనతో అనుబంధం ఏర్పరచుకున్నావు, నువ్వు ఆయనలో ఆనందాన్ని వెతుక్కున్నావు. అందుకు మిగిలిన వాళ్ళకి నీవు ద్వేషపాత్రవయ్యావు, ద్వేషాస్పదమైన పాత్రవయ్యావు, పదమైన పాత్రవయ్యావు.
ద్వేషాస్పదమైన ద్వేషాస్పదమైన పాత్ర.
అందుకే నిన్నంతగా, అందుకే నిన్నంతగా
అందుకే నిన్న
నువ్వు సత్యం పక్షాన నిలబడ్డావు. దేవుని నీతిని అనుసరించడానికి నువ్వు నిన్ను నువ్వు సిద్ధపరచుకున్నావు.
దేవునికి దుఃఖం కలిగించకుండా దేవునికి సంతోషం కలిగించే విధంగా నడవాలని నిర్ణయించుకున్నావు. దేవుని యుద్ధాలు చేయాలని పూనుకున్నావు. దేవుని సంకల్పాలు నెరవేర్చాలని నడుంగట్టావు. దైవ చిత్తము సాధించాలి, చెయ్యాలని దీక్షాబద్ధుడవయ్యావు, దీక్షాబద్ధురాలి అయ్యావు. నీకు తెలియకుండానే శత్రువు కక్ష నీ మీదకి వచ్చేసింది, కక్ష నీ మీదకి వచ్చేసింది, కక్ష నీ మీదకి వచ్చేసింది. వాడు నిన్ను ఎఫెక్ట్ చేయడానికి మానసిక దాడికి పూనుకున్నాడు. నలువైపుల ప్రతికూలతలు తీసుకొచ్చి ఒత్తిడికి నిన్ను గురి చేసేటట్టు చేసి దెబ్బతీయాలని పూనుకున్నాడు. ఇప్పుడు నువ్వేం చేస్తావు? కృంగిపోతావా? ప్రభు వైపు చూసి దావీదు వలె, పౌలు వలె, దానియేలు వలె, యోసేపు వలె, మోషే వలె ఆయన వైపు చూసి వాళ్ళు ఎగతాళి చేసినవే నిజమయ్యేటట్టు చేస్తావా? ఏం చేస్తావా? ఏం చేస్తావా? అన్నా మీరందరూ నా కాలు మొక్కినట్టు నాకు దర్శనం వచ్చిందన్నా అంటే అన్నలు ఏమన్నా, ఒరే నువ్వు అంత గొప్పోడివైతే ఏముందిరా, మా తమ్ముడిరా నువ్వు, కాలు మొక్కుతాం, అవసరమైతే కాళ్ళు పట్టుకొని నిన్ను పైకెత్తుతాం, మా తమ్ముడిరా నువ్వు. ఎవడో అన్యుడి కాళ్ళు మొక్కే కన్నా నీ కాళ్ళ ముందు సాష్టాంగ పడటం గొప్పదే కదరా మాకు అనాలే. కానీ ఆ దర్శనం వచ్చింది, నీ కలలు కనవాడు వచ్చుచున్నాడు, వీడిని చంపుదాం, అప్పుడు వీని కలలే మగునో చూతమన్నారు. అంటే దేవుడిచ్చిన దర్శనాలు వాని జీవితంలో నెరవేరకుండా మనం వాడిని చంపుదాం అని నీళ్లు లేని గుంటలో వేసి చంపలేకపోయారు. మళ్ళీ బయటికి తీసి అమ్ముకున్నారు. దర్శనం ఇక నెరవేరదు అనుకున్నారు. చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. నెరవేరిందా లేదా? యా, ఏది నెరవేర్చడానికి యోసేపును దేవుడు పిలిచాడో, ఏది నెరవేర్చడానికి యోసేపుకు దేవుడు దర్శనమిచ్చాడో, అందరి ద్వేషము ఏకమై కూడా ఆ దర్శనాన్ని, ఆ పిలుపుని ఆపలేకపోయినాయి, లేకపోయినాయి, ఆపలేకపోయినాయి, దాన్ని రద్దు చేయలేకపోయినాయి, దాన్ని దెబ్బకొట్టలేకపోయినాయి, దాన్ని అడ్డగించలేకపోయినాయి. అది మరి దేవుడు అంటే. నీకు ఆ పిలుపునిచ్చిన దేవుడు, నిన్ను అలా ఏర్పరచుకున్న దేవుడు, ఆయన ప్రణాళికలో ఆయన రక్తపు కోటలో నిన్ను దాచుకున్న దేవుడు నీ శత్రువులు ఎదుట నీకు భోజనం సిద్ధపరచబోతున్నాడు, సిద్ధపరచబోతున్నాడు, బోచం సిద్ధపరచబోతున్నాడు కాదు, సిద్ధపరిచే ఉన్నాడు ఆల్రెడీ, సిద్ధపరిచే ఉన్నాడు ఆల్రెడీ. అది అయిపోయింది, రెడీ అయిపోయింది. అది నువ్వే చెప్తావుగా. నీ తలను ఎత్తే ఉన్నాడు, ఎత్తే ఉన్నాడు. డిసైడ్. ఎప్పుడైతే నిర్హేతుకమైన ద్వేషానికి నువ్వు గురయ్యావో అప్పుడే సంతకం పెట్టేశాడు.
నా బిడ్డని నిష్కారణంగా ద్వేషిస్తున్న ఈ దౌర్భాగ్యులందరి ముందు ఇదిగో వీడు, ఈమె నా కుమారుడు, నా కుమార్తె హెచ్చింపబడినట్లు ఇదిగో నేను నిర్ణయించానని అక్కడే సంతకం పెట్టేశాడు. అప్పుడు అయిపోయింది. సంతకం పెట్టేశాడు. అప్పుడు అయిపోయింది. అప్పుడు అయిపోయింది. ఒట్టి మాట కాదు, దావీదు కీర్తన. నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు. నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు. నీతో నేను నీ మందిరములో నివాసము చేసెద చిరకాలము. నీతో నేను నీ మందిరములో నివాసము చేసెద చిరకాలము. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో ఆనందమే పరమానందమే.
ఆశ్రయపురమైన యేసయ్యా నీలో.
దేవునికి మహిమ, దేవునికి మహిమ, దేవునికి మహిమ. ఎంతమందికి విశ్వాసం ఉందండి? ఏం విశ్వాసం ఉంది? నిష్కారణ ద్వేషానికి గురైన నీ తలను దేవుడు పైకి ఎత్తబడినట్లు ఆయన సంతకం పెట్టాడు. అన్యాయంగా నిందల పాలు చేసిన నీ తలను, సిగ్గుతో తల దించుకున్న నీ తలను పైకి ఎత్తుటకు దేవుడు నిర్ణయించాడు. దానికి తగ్గట్టు నీవు ఆయన వైపు చూడవలసి ఉంది. ఇంకా జాగ్రత్తగా నువ్వు అడుగులే. ఆల్రెడీ సైన్ అయిపోయింది, పెట్టేసి ఉన్నాడు. అది నువ్వు అందిపుచ్చుకుంటావు, తప్పకుండా జరిగి తీరిద్ది. అది విశ్వసించిన వారందరూ స్వతంత్రించుకుంటారు. కొన్ని కారణాలే, నాలుగు కారణాలు చెప్పాను నేను. ఐదో కారణం ఉంది. వీడు ఒక విచిత్రమైన శత్రువు. ఈ శత్రువు మనుషులు కాదు, వీడు సైతాన్. ఇది పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదిలో ఉంది. ఇంకా చాలు, ఇంకా ఉంటుంది, ఇంక ఖచ్చితంగా ఉంటుంది. మళ్ళీ ఎక్కువసేపు జీవితం అంతా పోయిద్ది. అందుకని మీ విరోధి యగు అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. మీ విరోధి అంటే మీ శత్రువు.
వీడెందుకు శత్రువు అయ్యాడు? వీడికి మనకి ఏమైనా ఆస్తి తగాదాలు ఉన్నాయా? అసలు ఆడి ముఖం చూసాం మనం ఇంతవరకు? అసలు ఆడికి మన శత్రువు శత్రుత్వం ఏంటి అంటే, దేవుడు మనల్ని ప్రేమించి వాళ్ళు పోగొట్టుకున్న సింహాసనాన్ని మనకిచ్చి మనల్ని హెచ్చించ హెచ్చించ నెంచాడు, హెచ్చించ దీవించాడు. అది వాడి కుళ్ళు. మనల్ని దానికి చేరకుండా చేయటానికి వాడు ఈ భూమి మీద ఉన్నంతకాలం మనతో పోరాడుతూనే ఉంటాడు. అయితే భయం లేదు. వాడు బలవంతుడైతే వానికన్నా బలవంతుడైన వాడు మన మీద ఉన్నాడు, మనలో ఉన్నాడు. లోకములో ఉన్నవానికంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు, బలవంతుడు కూడా. వాడు వాడి దెయ్యాలు ఏకమే కట్టగట్టుకొని వచ్చిన అంతకంటే బలవంతుడు, అందరినీ సృష్టించిన వాడు మనకు తోడై ఉన్నాడు. భయం అవసరంలా. ఆయన మన చేయి పట్టుకొని ఉన్నాడు, ఆయనే నడిపిస్తున్నాడు. కాబట్టి ఆ దరిద్రుడి చేతుల్లోంచి కాపాడబడ్డాం, చేతుల్లోంచి కాపాడు. లేదా ఆడు ఎప్పుడుగా చేసేవాడు తెలుసా మీకు? ఆయన కాపుదల మనల్ని కాపాడుతూ వచ్చింది. రాత్రియు మరి మీకు తెలియదైంది అదే పాట చాలు, అదే పాట. స్తోత్రం, హల్లెలూయా. అని సేవ్ చేస్తా వచ్చాడు. లేకపోతే ఓ నాయన ఎన్ని ప్రమాదాలు, ఎన్ని శోధనలు, ఎన్ని దారుణాలు, ఎన్ని ద్వేషాలు. మరి ఎట్లా నిలబడ్డావు, ఎట్లా కాపాడబడ్డావు? అసలు నీకు చరిత్ర నువ్వు పోతావు అనుకున్నారు, కానీ నిన్ను దేవుడు నిలబెట్టి వాళ్ళందరి ముందు సవాల్కరంగా నిన్ను నిలబెట్టాడు. ఆయన దీవించాడు, దీవించాడు, దీవించాడు. చరిత్ర లేకుండా, నామ రూపాలు లేకుండా ఒక దారైపోతావు అనుకుని ఎదురు చూశారు. అది జరగల. అది జరగకపోగా డెవలప్ అవుతున్న వాళ్ళ ముందే నువ్వు జుట్టు పీక్కొని సత్తున్నారు, ఏం చేయాలో అర్థం కాక. పాపం వాళ్ళకి తెలియదండి దెయ్యం వాళ్ళ మీద పని చేస్తుందని. ఏం టెన్షన్ పడదు, వాళ్ళు ఏడిసే కొద్దీ నిన్ను హెచ్చిస్తూ ఉంటాడు దేవుడు. వాళ్ళ కోసం ప్రార్థన చేయ అంతే. ప్రార్థన చేసి నువ్వు నీ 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 జాగ్రత్తలు నువ్వు తీసుకో, దేవునికి దుఃఖం కలిగించకుండా. అందరూ నిన్ను ద్వేషిస్తుంటే నిన్ను ప్రేమించి తన చంకనెత్తుకున్న దేవునికి అభ్యంతరకరంగా ఉండకుండా ఒక్కడే జాగ్రత్త పడు, ఒక్కడే జాగ్రత్త పడు, ఒక్కటి జాగ్రత్త పడు, ఒక్కటి జాగ్రత్త. తర్వాత లెక్కలన్నీ ఆయన భర్తీ చేస్తాడు యేసు నామంలో. ఏమంటారు? ఇక చాలు వెళ్ళండి. అర్పణ కొంచెం నడుమును సర్దుకుంటే అన్ని లేచి కూర్చోండి, అదేదో చేసి వెళ్ళండి. అర్పణ కొంచెం లేచి కూర్చోండి, కొంచెం నడుములు ఇబ్బంది లేకుండా ఉంటాయి.
నిష్కారణమైన ద్వేషం ఒకటి ఉంది అని గుర్తుపెట్టుకోండి. కారణాలు ఉండవు. కక్ష పుట్టిద్ది ముందు, తర్వాత కారణాలు పుడతాయి. నువ్వు ఆశీర్వదించబడిన దాన్ని బట్టి కొంతమంది శత్రువులు తయారవుతారు. నువ్వు వర్ధిల్లుతున్న దాన్ని బట్టి శత్రువులు, నువ్వు సత్యమందు నిలిచి ఉన్న దాన్ని బట్టి కొంతమంది శత్రువులు, నువ్వు ఇతరులకు సత్యం ప్రకటిస్తున్నందున కొంతమంది శత్రువులు, నీ బోధలో నువ్వు సత్యాన్ని కలిగి ఉన్నందున కొంతమంది శత్రువులు. అబద్ధాన్ని నమ్మిన ప్రవక్తలు ఎంతమంది ఉన్నారండి? బయలు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది. అవునా? ఏలియాలు ఎంతమంది ఉన్నారు? ఒక్కడే, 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 వన్ మ్యాన్, ఒక్కడే, వన్ మ్యాన్ మొత్తాన్ని ఎదిరించగలిగాడు. నాలుగు వందల యాభై కాదు, ఎనిమిది వందల యాభై అయినా సరే వాళ్ళ పక్షాన దేవుడు లేడు. వాళ్ళు భ్రమపడుతున్నారు. కానీ ఏలియా ఒక్కడే, పెద్ద హడావుడి హంగు ఆర్భాటం ఏం లేదు, ఓ నార్మల్ పర్సన్ లాగా ఉన్నాడు. కానీ ఇతని పక్షాన దేవుడే నిలబడ్డాడు, దేవుడే నిలబడ్డాడు, దేవుడే నిలబడ్డాడు. ఇంకంతే, వాళ్ళందరూ కలిసి ఏకమై మొత్తుకున్నా ఏకమై మొత్తుకున్నా ఏలియాని ఏం చేయలేరు. హల్లెలూయా, హల్లెలూయా జయమనుచు పాడేదం, ఏలియా దినములే వచ్చెను. భలే పాట ఇది. దుర్బోధలెల్ల తొలగించగా వాక్యాగ్ని ధరకు దిగి వచ్చెగా. హల్లెలూయా, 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 హల్లెలూయా జయమనుచు పాడెదం, ఏలియా దినములే వచ్చెను. హల్లెలూయా జయమనుచు పాడెదం, ఏలియా దినములే వచ్చెను. దుర్బోధలెల్ల దహించగా వాక్యాగ్ని ధరకు దిగి వచ్చెగా. దుర్బోధలెల్ల దహించగా వాక్యాగ్ని ధరకు దిగి వచ్చెగా. హల్లెలూయా, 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 హల్లెలూయా జయమనుచు పాడెదం, ఏలియా దినములే వచ్చెను. హల్లెలూయా జయమనుచు పాడెదం, ఏలియా దినములే వచ్చెను. గ్లోరీ, గ్లోరీ, దేవునికి మహిమ. నా ప్రియమైన దేవుని బిడలారా, లోకం సంఘములోని కొంతమంది మనకు విరోధులైననేమి, మనల్ని ద్వేషించిననేమి, దేవుడు మన పక్షమునుంటే అందరి తలలు సిగ్గుతో దించబడతాయి. సత్యం పక్షాన ధ్వజం ఎత్తుదాం, సత్యం కోసం నిలబడదాం. ఆల్రెడీ నిలబడ్డాం, ఇంకా నిలబడదాం.
ఆల్రెడీ నిలబడ్డాం, ఇంకా నిలబడదాం.
నేను ఒక్కడనే కావచ్చు,
నేను ఒక్కడనే కావచ్చు,
కానీ నాకు విశ్వాసం ఉంది, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగునని.
కానీ నాకు విశ్వాసం వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగునని.
ఒంటరిని వెయ్యిని చేయగలడు, వెయ్యిని పదివేలు చేయగలడు.
ఒంటరిని వెయ్యిని చేయగలడు, వెయ్యిని పదివేలు చేయగలడు.
నా దేవునికి సమస్తము సాధ్యమే.
నా దేవునికి సమస్తము సాధ్యమే.
ఇతరులందరూ నన్ను ఒకవేళ తృణీకరించి ద్వేషించిన,
ఇతరులందరూ నన్ను ఒకవేళ తృణీకరించి ద్వేషించిన
నా బిడ్డల్ని, నా ఇంట పుట్టి అలవర్చబడినటువంటి యోధుల్ని దేవుడు నా చేతికిస్తాడు.
నా బిడ్డల్ని, నా ఇంట పుట్టి అలవర్చబడినటువంటి యోధుల్ని దేవుడు నా చేతికి ఇస్తాడు.
నన్నే ఒక మహాగుంపుగా చేస్తాడు నా దేవుడు.
నన్నే ఒక మహాగుంపుగా చేస్తాడు నా దేవుడు.
ఈ గుంపు సత్యవాక్యం పక్షాన నిలుస్తుంది, సత్యవాక్యం పక్షాన నిలుస్తుంది.
ఈ గుంపు సత్యవాక్యం పక్షాన నిలుస్తుంది, సత్యవాక్యం పక్షాన నిలుస్తుంది.
అన్ని జనులకు సత్యం చెప్పటం, క్రైస్తవ సంఘానికి సత్యాన్ని బోధించటం,
అన్ని జనులకు సత్యం చెప్పటం, క్రైస్తవ సంఘానికి సత్యాన్ని బోధించటం,
దీనికోసం లోకమంతా శత్రువులుగా భావించినా సరే
దీనికోసం లోకమంతా శత్రువులుగా భావించినా సరే
ధైర్యంగా నిలిచేటువంటి ఒక మహాగుంపుగా మనం మారాలి.
ధైర్యంగా నిలిచేటువంటి ఒక మహాగుంపుగా మనం మారాలి.
మొన్న శుక్రవారం చెప్పా,
మొన్న శుక్రవారం చెప్పా,
యెజబెలు మీదున్న దురాత్మ ఏలియాను దెబ్బతీయడానికి ట్రై చేస్తే అక్కడ మిస్ అయినందుకు ఏలియా మీద ఉన్న అభిషేకము, ఆ శక్తి బాప్తిస్మిచ్చు యోహాను మీదకి వచ్చినాయి.
యెజబెలు మీద ఉన్న దురాత్మ ఏలియాను దెబ్బతీయడానికి ట్రై.
ఆపోజిట్లో చూస్తే ఆ యెజబెల్ ఆత్మ హేరోదియా మీదకి వచ్చింది. అర్థమైందా? యెజబెల్ ఆత్మ ఎక్కడైతే ప్రయాణం చేసిద్దో అక్కడెల్లా కూడా ఒక ఏలియా లెగుస్తాడు. దేవునికి మహిమ. రాజుల గ్రంథంలో అహాబు భార్య యెజబెలు, దాని మీద దుష్టాత్మ ఉంది. దానికోసం ఎక్కడో తిష్బీలో ఉన్నవాళ్ళు లేచి వచ్చాడు ఏలియా, దాన్ని పని చేయటానికి. ఓకే, హేరోదియా మీదకి వచ్చింది అది, బాప్తిస్మిచ్చి యోహాను లైన్లోకి వచ్చాడు. అంత్యకాలపు సంఘములోనికి జొరబడింది యెజబెలు. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవయో వచనం. సా తుయతైరలో ఉన్న సంఘపు దూతకిలాగు సెలవిస్తున్నాడు, ఏమని? నీవు సంఘములో యెజబెలు అను స్త్రీని ఉండనిచ్చుచున్నావు, అది నా దాసులకు దుర్బోధ చేస్తుంది.
ఓకేనా? ఇప్పుడు ఎక్కడికి వచ్చింది ఇది? ఒకప్పుడు యెజబెలు అనే ఒక స్త్రీ మీద, హేరోదియా అనే ఒక స్త్రీ మీద, సింగిల్ పర్సన్స్ మీద పనిచేసిన ఈ ఆత్మ ఇప్పుడు సమూహం మీదకి వచ్చింది. సంఘములోనికి చొరబడి కొంతమంది వ్యక్తులను ఆక్యుపై చేసుకుని ఉంది అది. మరి ఇప్పుడు ఒకప్పుడు యెజబెలు ఒకతే, వినండి అయిపోయింది, ముగిస్తున్నాను వినండి. ఒకప్పుడు యెజబెలు ఒకతే, హేరోదియా ఒకతే. కానీ ఈరోజు ఆ దుష్టాత్మ ఒక సమూహం మీద పనిచేస్తుంది. సమూహం మీద పనిచేసినప్పుడు యెజబెలు ఒకతైతే ఏలియా ఒక్కడే, హేరోదియా ఒక్కతైతే యోహాను ఒక్కడే. ఇప్పుడు అది ఒక గుంపుగా రూపాంతరం చెందినప్పుడు ఏలియా కూడా ఒక్కడు కాదు, ఒక గుంపు కావాలి, ఒక గుంపు కావాలి. అర్థమైందా?
అర్థమైందా?
ఏలియాల సైన్యం కావాలి, ఏలియాల సమూహం కావాలి. అది ఇక్కడి నుండి లేవాలి. గుర్తుపెట్టుకోండి ఉపదేశం, సిద్ధపడండి. పిల్లకాయల్లాగా పొద్దస్తమానం చిన్న చిన్న విషయాల్లో బలహీనపడిపోకండి. అడుగులు జారారా తిరిగి వెనక్కి తీసుకొని సరి చేసుకొని ఆత్మీయంగా నిలబడి దేవుని కోసం రోషంగా నడుం కట్టడానికి సిద్ధపడండి. కృప మనందరికీ తోడై ఉండునుగాక.